Tekkali M L C Duvvada Srinivas కొత్త వివాదం మళ్ళీ చోటు చేసుకుంది. ఇప్పుడు ఇది హాట్ టాపిక్గా మారిందంటే అవునని అంటున్నారు ఇప్పుడు. అయితే నిన్న నేను ఇప్పటి వరకు కూడా వాణి ఆల్రెడీ duvvada Vani ఇంటి ముందే కూడా ఆల్రెడీ కూర్చొని ఇప్పటికీ నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ, అయితే ఈరోజు Divvela Madhuri duvvada srinivas ఇంట్లో ఒకసారి ప్రత్యక్షం అవడంతో వాణి ఇంట్లోకి చొరబడేందుకు ప్రయత్నం అయితే చేస్తున్నారు. దానికి పోలీసులు అయితే అడ్డుకట్టేస్తున్నారు. అయితే duvvada Vani ఇంట్లోకి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ కూడా ఆల్రెడీ పోలీసులకు ఇవ్వడం జరిగింది. అయితే లోపలికి అనుమతించాలని చెప్తుంటే లోపల మాత్రం duvvada srinivas తలుపులు వేసుకొని తాళాలు వేసుకున్నారని చెప్తున్నారు. మీద నుంచి అయితే మాత్రం Divvela Madhuri అయితే మాత్రం ఎవరెవరు వచ్చారని వీడియోస్ కూడా తీసుకుంటూ ఎప్పటికప్పుడు సమాచారాలు బయట వాళ్ళకి ఇస్తూ మాధురి అయితే మాత్రం చేస్తున్నారు. అయితే మరొక సమాచారం బయటికి ఏంటంటే ఏదైతే ఇప్పుడు ఉంటున్న ఇంటి కోసం రచ్చ అవుతుందో ఆ రచ్చ గల ఇల్లును కూడా Divvela Madhuri పేరు మీద duvvada srinivas రిజిస్ట్రేషన్ చేసేసారని కూడా ఆల్రెడీ తెలుస్తుంది. కొంతమంది దానికి సంబంధించిన కార్యకర్తలు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన బంధువులు కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు వాణి వాళ్ళ విధంగా వాళ్ళిద్దరు పిల్లలు కూడా ఆల్రెడీ duvvada srinivas ఇంట్లోకి చొరబడేందుకు లోపలికి వెళ్ళేందుకు వెళ్తుంటే పోలీసులు పక్క నుంచి అయితే మాత్రం ఆల్రెడీ వద్దని చెప్పి చెప్తున్నారు. కోర్టు ఆర్డర్ని చూపించిన తర్వాత కూడా పోలీసులు అయితే మాత్రం పై అధికారులకు సమాచారం అయితే ఇస్తున్నారు. అయితే ఎలాంటి ఉత్కంఠ పరిస్థితి అంటే ఎలాంటి బయటికి ఎలాంటి సమాచారం కూడా duvvada srinivas దగ్గర నుంచి రాకపోవడంతో మాధురి మాత్రం ఇల్లు నాది నాది అంటూ మీద నుంచి కేకలు వేస్తుందని చెప్పి కూడా పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఎలాంటి ఇప్పుడున్న పరిస్థితి ఎలాంటి దారి తీస్తుందో మనం వేచి చూసే పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ duvvada srinivas M L C duvvada srinivas కథ ప్రేమ కథా చిత్రం అయితే మాత్రం ఇప్పటికే అయితే మాత్రం ఎండ్ కార్డు పడే పరిస్థితి అయితే కనిపించటం లేదు. ఇరుపక్షాలు కూర్చొని భేటీ అయినప్పటికీ కూడా నేటికి కూడా ఆ సమస్య పరిష్కారం కాలేదు. అయితే మరో పక్కన మాధురి ఇప్పుడు ఇంట్లో ప్రత్యక్షం అవడంతో వాణి అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మాత్రం దీన్ని ఒప్పుకోను కాకని అంటుంది. మరో పక్కన ఇప్పటికే పోలీసులు బందోబస్తు కూడా ఆల్రెడీ ఆల్రెడీ కొంతమంది పోలీసులు అంటే నిన్న ఇప్పటి వరకు కూడా ఒకరిద్దరు వరకే ఉండేవారు. అంటే ఒక కానిస్టేబుల్ కానీ ఒక మహిళా కానిస్టేబుల్ ఇద్దరే ఉండేవారు. ఇప్పుడైతే ఇంచుమించుగా పోలీసులు కూడా ఆల్రెడీ భారీగా అక్కడికి ఇంటి దగ్గరికి అయితే చేరుకున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.
అమ్మా అమ్మా మీరు మీరు ఎలా మీకు అబ్జెక్షన్ లేదు కదా?
మనుషులు ఎలాగెళ్ళారు?
అమ్మా, మీరు అమ్మా, అమ్మా, మీరు ఉండిపోండి తల్లి.